ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్ లోని సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అండ్ కంప్లీట్ గా మన కోసం లేటెస్ట్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఆ డిజైన్స్ ఏంటి, ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నా అనేది వీడియోలో అయితే వాచ్ చేయండి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్ లో ఉంటుంది. బస్ స్టాండ్ కి దగ్గరలో మనకి సిటీ మార్కెట్ అనేది ఉంటుందండి. సిటీ మార్కెట్ లో Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104 అండి. అండ్ ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి అండ్ ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి, చేయాలనుకున్న వాళ్ళకి, చేస్తున్న వాళ్ళకి అందరికీ కూడా అన్ని రకాల శారీస్ కలెక్షన్, డ్రెస్సుల కలెక్షన్ మీకు వీరి దగ్గర అయితే హోల్సేల్ గా ఏ రోజుకి ఆ రోజు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. వందల వేల రకాల డిజైన్స్ అయితే కొత్త వస్తూనే ఉంటాయండి. ఈ రోజు అన్ని షేర్ చేసేవన్నీ కూడా 3 పీస్ సెట్స్, అలా మనకి అంతా కూడా మంచి హల్చల్ కలెక్షన్ అనమాట. సో ఫస్ట్ డిజైన్ అయితే వచ్చేసేయండి, ఎందుకంటే చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజు, ఇలా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి మంచి పాప్కార్న్ కాటన్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి బాటమ్ ఎలా వస్తుందో ఒక లుక్ వేయండి. ఎవ్రీ టాప్ కి మీకు టాప్ అండ్ బాటమ్ దుపట్టా అనేది ఉంటుంది. ఇదంతా కూడా మనకి బాటము అండ్ మనకి దుపట్టా బాటమ్ ఎడ్జ్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా, ఇది 3 పీస్ సెట్ అండి, ఎక్సెల్ సైజు.
ఎవరంటే మీరు ఎడిట్ చేస్తున్నారంటే మీ ఫోటో.
సో చూసారు కదా లుక్ ఇదనమాట. Okay, XL size. ఇప్పుడు వీటిలో మనకి కలర్స్ అనమాట. ఇది మనకి వచ్చరికి పింక్ కలరు, అలానే మనకి brick orange, Lux green colour, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ గ్రీను. మొత్తం ఓవరాల్ గా 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎక్సెల్ సైజు 240 రూపీస్ పడుతుంది. అండ్ వన్ మోర్ డిజైన్ చూద్దాము. డిజైనర్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ముందుగానే పిక్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు మనకి వచ్చేసరికి డిజైన్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇది మనకి వచ్చేసరికి ప్యూర్ పాప్కార్న్ కాటన్ అయితే వస్తుంది. ఎక్సెల్ సైజ్ అనమాట.
ఏం వద్దులే, అవసరం లేదు.
టై అండ్ డై స్టైల్లో మనకి బాతిక్ డిజైన్ అయితే వచ్చింది, గమనించండి.
వస్తాయి మా
సైడ్ కట్స్ అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా బటన్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్ అనమాట. So bottom of the part look so చూస్తున్నారు కదా. అలానే మనకి దుపట్టా స్టైల్. సో వీటిల్లో మనకి colours pink, Lux green and మనకి వచ్చేసరికి వైట్ కలర్ కాంబినేషన్, పింక్, అలానే మనకి బ్లూ కలరు, అలానే మనకి grey colour combination. Just 240 rupees మాత్రమేనండి. మనకి వచ్చేసరికి XL size perfect. And next వచ్చేసరికి ఇది మనకి మరొక డిజైను, సేమ్ ఈ ప్యాటర్న్స్ లోనే మరొక డిజైన్ అనమాట. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ ఎక్సెల్ అనమాట. ఎల్ వాళ్ళకి ఎం వాళ్ళకి కూడా మీరైతే ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవచ్చు. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి దుపట్టా, అలానే మనకి వచ్చేసరికి బాటమ్. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది అండ్ రామా గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. ఈ డిజైన్ మనకి వేసుకుంటే లుక్ ఇది అనమాట. జస్ట్ 240 రూపీస్ మాత్రమే, ఎక్సెల్ సైజు.
మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి 3 పీస్ సెట్ అండి. 3 పీస్ సెట్ మీరు చూస్తున్నారు కదా, మంచి హెవీ డబల్ రేయాను విత్ మనకి అంతా కూడా ఫ్రంట్ అంతా ఫుల్ మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. అంతా కూడా లక్నో థ్రెడ్ వర్క్ అనమాట, స్ట్రాంగ్ గా ఉంటుంది. అలానే మనకి బార్డర్ ప్యాటర్న్, అలానే మనకి మధ్యలో ఫ్లవర్ బుట్ట, అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ విత్ మనకి సైడ్ వచ్చేసరికి ఇలా నైరా కట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా నైరా కట్ అనమాట. నెక్స్ట్ బాటమ్ ఎలా వచ్చింది కూడా ఒక లుక్ అయితే వేసేయండి. బాటమ్ విత్ మనకి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా మనకి సేమ్ వర్క్ అనేది ఉందన్నమాట. దుపట్టా కూడా మనకి హెవీ లేజర్ షిఫాన్ అయితే వస్తుంది. విత్ మనకి ఇలా లేస్ అయితే ఉంటుంది. అండ్ అలానే మనకి పెద్దది దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా అయితే వచ్చింది. సో వెరీ నైస్ అండి. ఇది మనకి కాంబో పీస్. దుపట్టా షైనింగ్ కూడా మీకైతే క్లియర్ కట్ గా అర్థమవుతుంది కదా. ఇది మనకి కాంబో పీస్ అండి. ఇందులో వన్ మోర్ కలర్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంది. ఈ కలర్ కూడా ఒక లుక్ అయితే వేసేయండి. ఇది మాత్రం డబల్ రేయాన్ అయితే వచ్చిందండి. ఫుల్లీ కంప్లీట్ గా డబుల్ రేయాన్ అయితే వచ్చింది. ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు. ఇవన్నీ కూడా మీకు 900, 1000 అలా అయితే మనం చూస్తున్నాము. కానీ మనం ఇచ్చే అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు చూడండి ఎంత perfect XL size, Naira cut and మనకి మెరూన్ రెడ్ మీద వర్క్ బాగా కనబడుతుంది. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ ఆఫ్ the part, అలానే మనకి దుపట్టా బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర బాటమ్ కూడా మంచి క్వాలిటీ అయితే ఉందన్నమాట. విత్ మనకి డ్రెస్ అయితే ఈ లుక్ వస్తుంది. సో ఈ కలర్ అయితే ఈ లుక్ వస్తుంది. రెండు కూడా సూపర్ హిట్ కలర్సే. ఇవి మనకి లక్కీగా medium, large, XL, double XL, double XL కూడా అవైలబిలిటీలో ఉంది. Medium, large, XL, double XL. So miss చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 470 రూపాయలు మాత్రమే. 470 ఇంటూ 4. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసుకోండి, అలానే ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసుకోండి. 3 పీస్ సెట్ లో మనకు beautiful design L and XL sizes లో అనమాట. ఇది నెక్ అంతా మీకు వచ్చేసరికి ఆలియా నెక్ అయితే వచ్చింది. సో నెక్ మీద అంతా కూడా మనకి గోల్డ్ జరీ వరకు సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. సైడ్ మనకి అంతా కూడా నైరా అండి. అంతా కూడా మనకి డిజిటల్ ఫాయిల్ విత్ మనకి క్యాప్సూల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. హ్యాండ్స్ కూడా ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. విత్ మీకు బాటమ్ ఎలా వచ్చిందని చూపిస్తాను నేను. ఇది ఆల్మోస్ట్ ఎంతెంత ప్రైస్ ఉన్నాయి ఇలాంటి పీసెస్ అందరికీ ఐడియా ఉంది. Bottom edge part. So next tie and డైలో మనకు వచ్చేసరికి దుపట్టా అనమాట. చాలా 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 బాగుందండి. సో ఇలాంటి పీసెస్ మీకు జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ సూరత్ బాంబే నుంచి కేవలం 470 రూపాయలు మాత్రమే, గమనించండి. ఇందులో ఎల్లు ఎక్సెల్ కాబట్టి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు మనం బ్లాక్ పీస్ చూసాం కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. తర్వాత మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇది మనకి వేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసరికి 470 రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇందాక మనము ఆలియా నెక్ నైరా ప్యాటర్న్ చూపించాం కదా. ఇది వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఫుల్ ఒకసారి వర్క్ అయితే గమనించండి. మనకి మిర్రర్ వర్క్ అండ్ మిర్రర్ కూడా రియల్ మిర్రర్ వచ్చి థ్రెడ్ వర్క్ అయితే వచ్చి స్ప్రింగ్ వర్క్ కూడా వచ్చింది. ఇది కూడా మనకి డబల్ రేయాను డిజిటల్ వచ్చిందండి. అందుకే ప్రింట్ అనేది కిందకి దిగలేదు. మంచి లెవెండర్ కలర్ అనమాట.
ఇది మనకి XL double XL sizes అనమాట. డబుల్ ఎక్సెల్ కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఎక్సెల్ వాళ్ళకి కూడా మీరైతే అమ్ముకోవచ్చు. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ లోనే మనకి బ్రింజాల్ డార్క్ వచ్చేస్తుంది. విత్ మనకి కింద కాళ్ళ దగ్గర అంతా కూడా ఇలా సమోసా లేస్ అయితే వచ్చిందండి. అలానే టై అండ్ డైలో మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా మనమైతే ఒక లుక్ అయితే వేద్దాం. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 470 రూపాయలు మాత్రమే. నిండు మనకి వచ్చేసరికి రామా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి పీచ్ పింక్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ గ్రే బ్లూ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సేమ్ ప్రైస్ అండి, 470 rupees, XL double XL size అండి. ఎల్ ఎక్సెల్ సైజెస్ లో మనకి 3 పీస్ సెట్ అనమాట.
చేస్తాను ఫ్యాన్
అండ్ దుపట్టా ఇందాక మనం పట్టు రోలింగ్ దుపట్టా చూసాం కదా, ఈ సెట్ కి వచ్చేసరికి ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాప్ అనేది మీరు లుక్ అయితే వేయండి. కంప్లీట్ కొంచెం పొడుగు కూడా ఎక్కువే ఉంది, సైడ్ కట్స్ విత్ మనకి ఫాయిల్ అండ్ థ్రెడ్ వర్క్ అనమాట.
పెట్రోల్ కాదండి.
చూసారు కదా. అలానే next bottom of the part dupatta, చాలా దుపట్టా అయితే ప్యూర్ కాటన్ లో దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా అయితే వస్తుంది. ఇది మనకి బాటమ్ అనమాట.
పెట్రోల్కి అయితే 200 అవుతుంది, 20 రూపాయలు పెట్టి
నెక్స్ట్ ఈ పీస్ కి హైలైటెడ్ పార్ట్ అంటే మనకి వచ్చేసరికి డిజిటల్ లో అండ్ మనకి వచ్చేసరికి పొడవు వెడల్పు ఉండే పెద్ద దుపట్టా అండి.
20 రూపాయలు.
యాక్చువల్లీ ఇది 2 ఫోల్డింగ్స్ మీద ఉంది. 2 ఫోల్డింగ్స్ మీద ఎంత ఉందో గమనించండి. ఇంకా మీకు ఫోల్డింగ్ అంతా తీస్తే ఇంకా పెద్దగా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ ఏం వచ్చినాయి అనేది ఒక లుక్ కూడా వేద్దాము. పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అండ్ గోల్డెన్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 340 రూపీస్ మాత్రమే. ఎల్ సైజు, XL size. మన మరొక కలెక్షన్ అండి. ఇది కూడా XL double XL సైజులో మంచి నైరా విత్ 3 పీస్ సెట్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా వర్క్ అనేది ఒకసారి గమనించండి. ఫుల్ మిర్రర్ అండ్ మనకి థ్రెడ్ వర్క్, అలానే సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
రే అది ఆపేరా,
చాలా బాగుంది. వైట్ అండ్ బ్లాక్ కలర్, అలానే మనకి హనీ కలర్ కాంబినేషన్.
నీళ్లు పోసి ఆపేసేదాన్ని.
ఇది సైడ్ మనకి నైరా అనమాట. అండ్ అంతా కూడా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి.
వద్దులే. రే
విత్ మనకి దుపట్టా కూడా ఫస్ట్ బాటమ్ చూసేయండి.
వాయిస్ ఎంత పడుతుంది?
అండ్ బాటమ్ వచ్చరికి పక్క మనకి వచ్చరికి ఇలా ప్లెయిన్ లో వచ్చేసింది. దుపట్టా అంతా కూడా మనకి పట్టు రోలింగ్ వచ్చేసి అంతా కూడా ఇదిగోండి మనకి అంతా కూడా జెరీ లైన్స్ వచ్చి జెరీ లైన్స్ మీద అంతా కూడా మనకి ఇలా చాకో సీక్వెన్స్ అయితే వచ్చినాయి, గమనించండి. పీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. XL double XL ఎవరికైనా అమ్ముకోవచ్చండి. ఇది మంచి మనకి వచ్చేసరికి కాఫీ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెమలి పింఛం బ్లూ అండ్ రెడ్ కలర్. చాలా బాగుంది. ఇంత హెవీ 3 పీస్ సెట్ మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 490 రూపాయలు మాత్రమే. మన next collection XL and L size అండి. ఇది కూడా 3 పీస్ సెట్, ఆలియా నెక్ అయితే వచ్చింది. ఫుల్ అంతా కూడా మీకు కంప్లీట్ మనకి మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ అనమాట. అంతా కూడా మనకి రేయాన్, డబుల్ రేయాన్ మీద క్యాప్సూల్ ఫాయిల్ అయితే వస్తుంది. అండ్ మనకి హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్ మధ్యలో ఇలా మనకి లేస్ అయితే ఉంది. అలానే మనకి సైడ్ అంతా కూడా నైరా కట్ అయితే వచ్చింది అనమాట. విత్ మనకి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా 2 లేయర్స్ అయితే వచ్చేసినాయి. విత్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ మనకి చాకో సీక్వెన్స్ అయితే వచ్చింది అనమాట. దుపట్టా అంతా కూడా పెద్ద దుపట్టా, పట్టు దుపట్టా అయితే వచ్చింది. ఇందులో మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ వేసుకున్న ఫోటో చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా. 480 రూపీస్ అండి. ఈజీగా 750 850 వరకు మీరైతే సేల్ చేసుకోవచ్చు. And next design, next price చూద్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ పీస్ అండి. Medium, large, XL, double XL sizes లో మనకి వచ్చరికి కాంబో పీస్ 3 పీస్ సెట్ అనమాట.
నెక్ అంతా కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి ఇలా సీక్వెన్స్ అండ్ మనకి ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. అంతా కూడా హెవీ క్యాప్సూల్ అయితే వస్తుంది. సైడ్ అంతా కూడా మనకి ఇలా సైడ్ కట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది నెక్స్ట్ వచ్చేసరికి మనకి షిఫాన్ దుపట్టా అయితే వచ్చింది. దుపట్టా కూడా పెద్ద దుపట్టా అండి. అలానే మీరు బాటమ్ కూడా ఒక లుక్ అయితే వేసేయండి. బాటమ్ కూడా మనకి వచ్చేసరికి ఇలా పెద్ద బాటమ్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి లక్కీగా కాంబో పీస్ అండి. అంటే ఇదే గ్రీన్ అండ్ మనకి స్నఫ్ కాంబినేషన్ లో మనకి 4 సైజెస్ ఉంటాయి, medium to XXL sizes. And ఇది హోల్సేల్ ప్రైస్ కేవలం 460 రూపాయలు మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు షేర్ చేసే కలెక్షన్ అంతా కూడా ఎక్స్క్లూజివ్ గా అయితే ఉంటుంది. And next design, next collection అండి. XL and XXL sizes లో 2 పీస్ సెట్స్ అనమాట. కేవలం ప్రైస్ వచ్చేసరికి 215 రూపాయలు మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి లెంత్ అయితే పర్ఫెక్ట్ గా ఉందన్నమాట. ప్యూర్ మనకి rayon material, 3/4 hands, casual 2 piece sets with మనకి డైలీ వేర్ అయితే చాలా చాలా బాగుంటుంది. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఫ్లవర్స్ తో అన్ని కూడా లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్. ఇది ప్లాజోస్ అనమాట. అండ్ ఈ డిజైన్ లో మనకి కలర్స్ వచ్చేసరికి ఇదిగోండి ఆరెంజ్ కలరు, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి పింక్, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్. కేవలం 215 రూపాయలు మాత్రమే. ఇందులోనే సమ్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ అన్ని అయితే వాచ్ చేసేద్దాము. సూపర్ కలెక్షన్, మంచి మ్యాంగో ఆరెంజ్ గంధం శాండిల్ కలర్ అండి. పొడుగు వెడల్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా గమనించండి. XL and XXL size, side cuts with మనకి వచ్చేసరికి ఇది మనకి palazzo bottom. Okay, so colours అనమాట. Pista green, ash colour, grey colour and గంధం కలరు. కేవలం 215 రూపాయలు మాత్రమే. అండ్ మరొక డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఎక్సెల్ అండి, XL and XXL. So మంచి గ్రే కలర్ అనమాట. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి ఇలా డైమండ్ షేప్ లో మంచి ప్లాజో బాటమ్ వచ్చింది. సో బాటమ్ వెడల్పు కూడా చూడండి, విత్ మనకి మెటీరియల్ కూడా వెరీ హై అనమాట. నెక్స్ట్ వీటిల్లో కూడా కలర్స్, ఎల్లో కలరు, అలానే మనకి ice blue shade, pink colour. కేవలం ప్రైస్ 215. క్యాజువల్ వేర్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇలా మనకి వచ్చేసరికి 30-40 రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. నెక్స్ట్ డిజైన్స్, నెక్స్ట్ ప్రైజెస్ చూద్దాము. హెవీ హెవీ మజ్లిన్ అండ్ మనకి క్యాప్సుల్ ఫాయిల్ డిజైన్, మజ్లిన్ మీద, రయోన్ మీద కాదనమాట. ఇది మనకి బ్యూటిఫుల్ M to XXL. ఇది మనకి ఛాన్స్ ఐటమ్, ఛాన్స్ ప్రైస్ అండి. ఇలా మనకి 3/4 హ్యాండ్స్. ఇది మనకి వచ్చరికి బటన్స్ కూడా 4 బటన్స్ వచ్చినాయి. కొంచెం పొడుగు వెడల్పు కూడా ఇక్కడ ఫిట్టింగ్ ఫినిషింగ్ కూడా మనకి వెడల్పుగా బ్రాడ్ గా అయితే మెటీరియల్ కూడా ఎక్కువ ఉంటుంది. విత్ మనకి ఇది కూడా 3 పీస్ సెట్ అండి. అండ్ బాటమ్ లుక్ అండ్ మనకి వచ్చరికి జెరీ దుపట్టా అయితే వచ్చింది. ఇలా టై అండ్ డైలో మనకి వచ్చరికి ఇలా జెరీ దుపట్టా అయితే వచ్చింది అనమాట. విత్ మనకి medium, large, XL, XXL ఇదే పీస్ ఉంటుంది. ఎందుకంటే ఇది కాంబో అని మనం చెప్పాం కదా, ఇదే పీస్ మనకి మీడియం, లార్జ్, XL, XXL లో ఉంటుంది. అండ్ ఇది మనకి ఆఫర్ ప్రైస్, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ 400 రూపీస్ మాత్రమే. 400 ఇంటూ 4 అనమాట. మంచి colour, decent colour chart. And next design, next colours చూద్దాము. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకి వచ్చరికి క్యాప్సూల్ లెనిన్ మీద మనకి బాతిక్ డిజైన్ విత్ మనకి హెవీ క్యాప్సూల్ ఫాయిల్ అయితే వచ్చింది. విత్ కాంట్రాస్ట్ మనకి మెటీరియల్ మీద fully contrast thread work, sequence work అయితే వచ్చిందనమాట. అలానే ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ మీకు బాటమ్ దుపట్టా ఎలా వచ్చిందనే చూపిస్తాను. ఇది 3 పీస్ సెట్ విత్ మనకి కాంబో పీస్ లో 3 సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. అవి ఏమేమి సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి అనేది కూడా నేనైతే చెప్తానండి. మంచి మనకి షైనింగ్ మెటీరియల్ అయితే వచ్చింది. డిజైన్ కూడా పోచంపల్లి ఇక్కత్ స్టైల్ అయితే వచ్చింది. దుపట్టా అయితే వెరీ స్మూత్ అండ్ షైన్ అండి. టై అండ్ దుపట్టా, పెద్ద దుపట్టా అయితే ఉందన్నమాట. సో అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది. ఇది మనకి 3 పీస్ 3 సైజెస్ ఉంటాయి. ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఉంటాయి అనమాట. కానీ ఎల్ సైజ్ అంటే మీరు మీడియం సైజ్ వాళ్ళు కూడా ఇళ్ళ దగ్గర అమ్ముకోవచ్చు. కానీ మనకి 460 ఇంటూ 3 అనమాట. అప్పుడే మీకు సెట్ ప్రైస్ వస్తుంది. నెక్స్ట్ ప్రైస్ ఏంటి, నెక్స్ట్ డిజైన్స్ ఏంటి అనేది ఒక లుక్ వేద్దాం. వచ్చేసరికి XL and double XL sizes లో 3 పీస్ సెట్స్ చూస్తున్నాము. ఇలా కాంబో వస్తుంది. ఇదంతా బ్యాగ్ లో మనకి 8 పీసెస్ అయితే వస్తాయండి. 8 8 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇవే కలర్స్ మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబిలిటీలో ఉంటాయి. ఒక సెట్ అంతా కూడా నేను ఓపెన్ చేసి ఆ సెట్ లో ఏమేం సైజెస్ ఉన్నాయి, ఏమేం కలర్స్ ఉన్నాయి నేను చూపిస్తాను. ఎంత పడుతుంది అనేది కూడా మీకైతే క్లియర్ కట్ గా చెప్తాను. ఫస్ట్ అయితే మీరైతే బుక్లెట్ అయితే వాచ్ చేయండి. ఇందులో ఉండే కలర్స్ మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. మనకి న్యూ వాల్యూమ్ అనమాట. అండ్ మనకి వచ్చరికి మంచి బచ్చల పండు షేడు, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి చెర్రీ పింక్, అలానే మనకి వచ్చరికి ash colour. So next one వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి magenta pink. So next one వచ్చేసరికి మనకి మంచి గంధం కలరు, అలానే మనకి బాటిల్ గ్రీను. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అలానే మనకి పీచ్ కలర్. మళ్ళీ 8 కలిసి ఇక్కడ మళ్ళీ మనకి ఇలా పిక్ అయితే ఇళ్ళ దగ్గర ఏంటంటే మనం అన్ని గబగబా ఓపెన్ చేయకుండా వచ్చిన కస్టమర్ కి ఇలా బుక్ ఇస్తే వాళ్ళకి నచ్చిన కలర్, నచ్చిన ఇమేజ్ చూసుకున్నాక మీరు అయితే ఓపెన్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఏంటనేది ఒక్క పీస్ అనేది మీకు ఓపెన్ పిక్ అయితే ఫుల్ గా చూపిస్తాను. మళ్ళీ ఇలా సింగిల్ సింగిల్ పోస్టర్స్ కూడా వస్తాయండి ఎవ్రీ డిజైన్ కి. ఇప్పుడు మనము ఒక పీస్ చూద్దాం అనుకున్నాం కదా, కంప్లీట్ గా ఓపెన్ చేద్దాము. నేనైతే ఎక్సెల్ లో చూపిస్తున్నాను. తర్వాత ఇందులో వచ్చిన 8 ఏంటనేది కూడా నేనైతే చూపిస్తాను. మంచి హెవీ మెటీరియల్ వస్తుంది. ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ సైజ్ అంత లూజ్ అయితే ఉంటుందండి. సైడ్ కట్స్ వచ్చి ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్, ఇలా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తాయి అనమాట. అయితే మనకి అంతా కూడా హెవీ డిజిటల్ వచ్చి డిజిటల్ బార్డర్ అంతా కూడా మనకి ఫాయిల్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా వచ్చేసరికి మనకి ఫుల్ కంప్లీట్ గా ఇలా మనకి వీవింగ్ వచ్చేసి బార్డర్ వర్క్ ఉంటుంది. ఈ బార్డర్ వర్క్ మనకి ఏదైతే ఉందో అదే కాంబినేషన్ లో మనకి బాటమ్ పైజామా ప్యాంట్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. విత్ మనకి టాప్ లో ఉండే కలర్ కాంబినేషన్ లో ఇలా మనకి దుపట్టా అనేది పెద్ద dupatta, chiffon dupatta, tie and dye dupatta అయితే వస్తుంది. So one of the colour చూసారు కదా. ఇప్పుడు ఏమేమి కలర్స్ ఉన్నాయనేది మళ్ళీ మీకు ఒకసారి కవర్స్ తీసి నీట్ గా అయితే నేను డెమో చూపిస్తున్నాను, గమనించండి. ఇలా బచ్చల పండు షేడు, ఎవ్రీ కలర్ మీ ముందైతే ఉంటుంది. బచ్చల పండు షేడు, అలానే మనకి వచ్చరికి peach pink colour.
M, L, XL, double XL.
ఇదా okay. So next grey colour combination.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ అండి. పింక్ విత్ మనకి orange colour, mango yellow shade, చిలకపచ్చ green. So next వచ్చేసరికి ఐస్ బ్లూ కలర్. మొత్తం ఓవరాల్ గా 8 కలర్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోవద్దండి మెటీరియల్ కానీ. ఇంకోటి ఏంటంటే ఇవే డిజైన్స్ మీకు మీడియం సైజులో, లార్జ్ సైజులో, ఎక్సెల్ సైజులో అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 490 అండి. 490 ఇంటూ 8 పీసెస్ అయితే మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది, ఇప్పుడు ఎక్సెల్ లో మీకు 8 కావాలనుకోండి, 490 ఇంటూ 8 ఇవే కలర్స్ ఉంటాయి. అలానే మీకు డబల్ ఎక్సెల్ లో అయినా ఇవే కలర్స్ ఉంటాయి, ఎక్సెల్ ఎల్ లో అయినా ఎం లో అయినా ఇవే ఉంటాయి. 490 ఇంటూ 8 గమనించండి. 8 పీసెస్ కూడా సో బ్యూటిఫుల్, చాలా చాలా బాగున్నాయి. 3 పీస్ సెట్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయితే నడుస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనకి లేటెస్ట్ గా మార్కెట్ లోకి వచ్చిన ఒక లేటెస్ట్ దుపట్టా కలెక్షన్ మన దగ్గరికి అయితే ప్రెసెంట్ అందరికన్నా సూపర్ ఫాస్ట్ గా వచ్చేసింది. ఆ దుపట్టా కలెక్షన్ ఏంటి, అందులో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు కాలేజెస్ ఓపెన్ చేసిన దుపట్టాస్ కూడా చాలా నీడ్, దానిలో కూడా వెరైటీ ఆఫ్ దుపట్టా కలెక్షన్ అనేది చాలా నీడ్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను దుపట్టా కలెక్షన్ అనేది షేర్ చేస్తాను, అవి కూడా ఒక లుక్ అయితే వేద్దాము. లేటెస్ట్ గా వచ్చిందని చెప్పాం కదండి. సో మనకి వచ్చరికి హెవీ హెవీ అంతా కూడా మనకి లేజర్ జార్జెట్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి 2.5 మీటర్ పక్కా కటింగ్ అయితే ఉంటుంది. పొడుగు వెడల్పు ఫుల్ గా అయితే వాచ్ చేయండి, కంప్లీట్ గా హెవీగా ఉండి మనకి దుపట్టా అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. మనకి అంతా కూడా చైన్ స్టిచ్ అయితే మనకి ఫుల్లీ లోడెడ్ విత్ మనకి ఆ చైన్ స్టిచ్ అంతా కూడా మనకి వచ్చరికి సీక్వెన్స్ అనేది కంప్లీట్ గా కంటిన్యూ అయితే అవుతుంటాయి. ఇది మనకి వచ్చరికి టాజిల్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, టాజిల్స్ అనమాట. దుపట్టా పొడవు అయితే చాలా ఉంటుందండి. సో వీటిలో మనకి మొత్తం ఓవరాల్ గా మనకి 11 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ ఆఫ్ the colour అనేది మీరు చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన కలర్స్ ఏమేంటనేది ఒక లుక్ అయితే వేయండి. మనకి వచ్చరికి వైట్ కలర్, అలానే మనకి కనకాంబరం షేడ్, అలానే మనకి వచ్చరికి మంచి blue colour, royal blue colour అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి టొమాటో రెడ్, స్కై బ్లూ లో డార్క్ షేడ్ అనమాట. అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి చెరీ పింక్ లో డార్క్, అలానే మనకి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి స్కిన్ కలర్ అవైలబిలిటీలో ఉంది, ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, లైట్ మనకి వచ్చరికి హనీ కలర్ అవైలబిలిటీలో ఉంది, బాటిల్ గ్రీన్, అలానే navy blue colour, grey colour. Overall గా మనకి వచ్చేసరికి 11 కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. సింగిల్ దుపట్టా ప్రైస్ వచ్చేసరికి కేవలం 120 రూపాయలు. అండ్ ఇక్కడ మీకు ప్రైస్ ట్యాగ్ కూడా కనబడుతూ ఉంటుంది అనమాట. మీకు ఎవరికి ఏ కలర్స్ ఎన్ని కావాలనేది మాకైతే ఇప్పుడు మెసేజ్ చేయండి. ఇప్పుడు మీకు పింక్ కావాలనుకోండి, పింక్ ఒక 2, ఆరెంజ్ ఒక 2, నావీ బ్లూ ఒక 3, వైట్ ఒక 2, అలా అన్ని కలిపి మీరు మొత్తంగా ఒక 11 అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని, మీకు ఏ కలర్ ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అనమాట. గ్రే ఒక 2, అలా కలిపి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. 120 రూపీస్ ఈజీగా మీరు నిలబెట్టి 500 రూపీస్ అయితే సేల్ చేసుకోవచ్చండి. అంత క్యాపబిలిటీ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఏదైనా మాల్స్ లోకి షాపింగ్కి వెళ్తే తెలుస్తూ ఉంటుంది కదా, ఇలాంటి దుపట్టాస్ మనం ఏదైనా తగిలించిన 750, 850 అని చెప్పినా మనం తీసేసుకుంటూ ఉంటాము. సో అంత ప్రైస్ ఉండేవి కేవలం 120 రూపీస్ మాత్రమే. మీకు ఏ కలర్ కి ఎన్ని కావాలి అనేది మీరైతే మాకు టిక్ మార్క్ చెప్పండి. సో లేదంటే వాయిస్ మెసేజ్ లో అయినా మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే బై చేసుకోవచ్చు. 120 రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో ఈ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. సో ఈ రోజుకి మనం షేర్ చేసిన కలెక్షన్ ఇదనమాట.
సో నెక్స్ట్ కూడా మీకు సారీస్ కలెక్షన్ చాలా డేట్స్ అనేది రిలీజ్ చేస్తూ ఉన్నాము. ఇళ్ళ దగ్గర చూసే వాళ్ళైనా, కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళైనా ఎటువంటి సెకండ్ థాట్ లేకుండా హ్యాపీగా షాప్ అయితే విజిట్ చేయండి. మీకు ఏ కలెక్షన్ ఏదైనా కావాలి, మీరు రాలేకపోతుంటే మాతో అయితే మీరు టచ్ లో ఉండండి. ఫోన్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతుంటాయి, హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ ఆర్డర్స్ ఉంటే మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు వీడియోలో ఏం చూసినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఏ డిజైన్ ఎన్ని సెట్లు కావాలి అని మాకు క్లియర్ గా వాయిస్ మెసేజ్ పెట్టేయండి. ఒక అరగంట అటు ఇటుకైనా మేము చూసి మీకైతే వెంటనే అయితే బిల్ అయితే పెట్టేస్తాం, అది కూడా గమనించండి. శారీస్ చూస్తే శారీస్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు శారీస్, డ్రెస్సెస్. ఇంకోటి ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి శారీస్ ఒకటే చేయాలని లేదు, శారీస్ స్టార్ట్ చేసి ఆల్రెడీ రన్నింగ్ లో ఉండే వాళ్ళు కొత్తగా టాప్స్ ఇలాంటి కలెక్షన్ షేర్ చేసుకోవచ్చు. టాప్స్ చేస్తున్న వాళ్ళు శారీస్ కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనమాట. వాటితో పాటు మన దగ్గరకు వస్తున్న మ్యాచింగ్ సెంటర్ కలెక్షన్ కూడా ఫుల్ ప్లెడ్జ్డ్ గా అయితే ఉంటుంది, గమనించండి. So Surat Bombay discount store, Guntur city market, shop numbers 101, 102, 103, 104. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. దుపట్టా చూసారు కదండి, చాలా చాలా అంటే ఏంటంటే ఇటు పొడవు ఉంది, అలానే మీకు వచ్చేసరికి వెడల్పు కూడా చాలా హెవీగా అయితే ఉందన్నమాట. అలానే మీకు వర్క్ కూడా చాలా మెత్తగా ఉంది. మీరు సైజు కూడా గమనించుకుంటే అంటే బోత్ సైడ్స్ మనకు వచ్చేసరికి ఈక్వల్ రేషియోలో ఆల్మోస్ట్ చాలా పెద్ద దుపట్టా అయితే వచ్చింది. ఎవరైతే మిస్ చేసుకోకండి. కేవలం కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి 120 రూపీస్. మీరు ఇళ్ళ దగ్గర మంచి ప్రైస్ కి 300, 350కి సేల్ చేసినా కూడా ఇలాంటి టైమింగ్స్ లో మీకు అయితే వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. 11 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఏ కలర్ కి ఎన్ని, పింక్ మీకు 3 కావాలి, బ్లూ మాకు 2 కావాలి, వైట్ ఒక 2 వేయండి, బిస్కెట్ కలర్ ఒక 2 వేయండి, బ్లాక్ ఒక 2 వేయండి. అలా మీరు కలర్స్ అన్ని చెప్పి కూడా తీసుకోవచ్చు. ఒకటే కలర్ తీసుకోవాలనే రూల్ కూడా లేదు, గమనించండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.